దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో నుండి రాజకీయ కారణాలతోనే తొలగించారని, ఇది ప్రజాస్వామ్య పరంగా మంచి పద్ధతి కాదని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దేవెండ్ల శ్రీనివాస్ విమర్శించారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
శ్రీనివాసులు, సిపిఐ ప్రకాశం జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈరోజు ప్రధానమైనటువంటి ఈ ప్రాంత అనేక సంవత్సరాల నుంచి మార్కాపురం జిల్లా కావాలని చెప్పి పశ్చిమ ప్రాంత ప్రజల ఆకాంక్ష అయినటువంటి దానిని ఇటీవల ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం మార్కాపురం జిల్లా ప్రకటించడం జరిగింది. అయితే ఆ జిల్లా ప్రకటించడంలో గతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి శిఖరానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీశైలం చాలా ఆధ్యాత్మిక కేంద్రము, శ్రీశైల మండలము. ఆ శ్రీశైల మండలాన్ని గతంలో అక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో కొనసాగించారు. ఆ కర్నూలు జిల్లా వాళ్ళు కానీ ఉన్నటువంటి మిగతా నంద్యాలలో ఉన్నటువంటి ప్రస్తుతం మొన్న జిల్లా పునర్విభజనలు జరిగినప్పుడు నంద్యాల జిల్లాలో కలపడం జరిగింది. అయితే నంద్యాల జిల్లా వాళ్ళు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక నుంచి ఇటు కోస్తా జిల్లాల నుంచి ప్రజలందరూ కూడా ప్రధానమైనటువంటి దోర్నాల నుండి శ్రీశైలం వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. అంటే దోర్నాల చాలా కీలకమైనటువంటి దోర్నాలకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉంది. ఆ ఎర్రగొండపాలెం నియోజకవర్గము శిఖరం దాకా ఉండి 7 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కానీ ఈరోజు జిల్లా చేయటం, మార్కాపురం జిల్లా చేసే దాంట్లో కూడా ఆ శ్రీశైలాన్ని మరి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కలిపి మార్కాపురం జిల్లాలో కొనసాగించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష కూడా ఈ మార్కాపురం జిల్లా, ఎందుకంటే ఇది చాలా వెనుకబడినటువంటి ప్రాంతము. ఇక్కడ పరిశ్రమలు లేవు, యువతకు ఉద్యోగాలు లేవు, కనీసం ఎలాంటి సదుపాయం లేనటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతానికి అనుకుని ఉంది. దాన్ని కూడా పరిపూర్తి చేయడంలో ఈ పాలకులు నిర్లక్ష్యం వహించారు. అయితే గత పాలకులు కానీ ఈనాటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ దాన్ని నిధులు కేటాయించలేదు. అదేవిధంగా పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును వెంటనే సత్వరం పూర్తి చేయాలని చెప్పి అది దర్శి ప్రధానంగా గతంలో 5 నియోజకవర్గాలు కలిపి దర్శి కూడా ఈ జిల్లాలో కొనసాగించాలని చెప్పి గతంలో ఉండే ప్రజల యొక్క డిమాండ్ ఉంది. అయితే రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ యొక్క ఒత్తిడి వలన ఈరోజు మరి దర్శిని ఒంగోలు జిల్లా ఈ జిల్లాలో కలపడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒంగోలు కానీ, సంతనూతలపాడు కానీ, కొండేపి కానీ, పక్కన ఉన్నటువంటి అద్దంకి, కందుకూరు కూడా ఈరోజు దర్శి కలపడం ద్వారా 6 నియోజకవర్గాలు అవుతున్నాయి. కానీ మరి దర్శి ఈరోజు మరి దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి దొనకొండ ఈరోజు గతంలో ఉన్నటువంటి పాలకులు కూడా దీన్ని పారిశ్రామిక హబ్బుగా డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. అక్కడ అనేకమైనటువంటి విమానాశ్రయం ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. ఇట్లాంటి మరి గతంలో ఉన్నటువంటి వాటిని ఈరోజు ఈ మార్కాపురం కొత్త జిల్లాలో కలపకుండా అక్కడ అభివృద్ధి చెందుతున్నటువంటి మరి ఒంగోలు జిల్లాలో దీన్ని చేర్చడం ఏమాత్రం కూడా సబబు కాదు. భారత కమ్యూనిస్టు పార్టీగా మా జిల్లా సమితి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కొత్తగా జిల్లా ఏర్పడినటువంటి మార్కాపురం జిల్లాలోనే దీనిని కొనసాగించి, అదేవిధంగా శ్రీశైలాన్ని కూడా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కలిపి మార్కాపురం జిల్లాలో అంతర్భాగం చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా చేయకపోతే ఈ జిల్లాకు, ఈ ప్రాంత ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. గతంలో జరిగింది, ఇప్పుడు కూడా ఈ పాలకులు అన్యాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక ఆ విధంగా చేయకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమీకరించి అటు శ్రీశైలాన్ని కలపటానికి, ఇటు దర్శిని ఈ నియోజకవర్గంలో కలపాలని చెప్పి మేము ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఆ విధంగా మార్కాపురం జిల్లాలో కలపటానికి మరి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.